ఏమండోయ్, మన ఛానల్కే దిష్టి కొట్టేసినట్టుందండి. ఒకే రోజు వరుస పెట్టి ఒకదాని తర్వాత ఒకటి మూడు వీడియోలు దెబ్బడిపోయినాయండి. ఈ వీడియోలో వీడియోలు కూసింత ఇన్కంప్లీటెడ్ ఉంటే అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నదే బెల్ల కుడుములు అంటారంట. బేబీని కన్నా పదకొండో రోజున గౌరమ్మ తల్లికి నైవేద్యం కింద వీటిని కూడా ఎడతారంట. ఎలాగో భోజనాలు వండుతున్నారు కదా అని ఓ రవ్వంత పన్నీర్ని ఇంకో రవ్వంత పలావ్ వీడియో ముక్కలు కూడా తీస్తానండి. ముందే చెప్పాను వీడియోలు ఇన్కంప్లీటెడ్ గా ఉంటే కూసింత అర్థం చేసుకోండి అని, మళ్ళీ నన్ను ఏమనకూడదు. ఇప్పుడు మీకు వీడియోలో కనిపించేది వాముటేరు అంటారంట. ఈ మొక్కేర్లు కట్ చేసి వాటిని మంచి నూనెలో బాగా మరిగించి చల్లారిన తర్వాత బాలింతరాలకి చెవిలో పోతారంట. చెవిపోటు అది రాకుండా చెవిపోటుకి మామూలు వాళ్ళు కూడా పోసుకోవచ్చంట. వాటితో పాటే ఎల్లుల్లిపై కూడా యాడ్ చేయొచ్చు, ఆప్షనల్. నెక్స్ట్ మూకుల్లో తాటి రొట్టి చేద్దాం అనుకున్నానా, తాటికెళ్ళి దెబ్బేసి లోపల టెంక నలుపు వచ్చింది. సర్లే కేసరైనా చేద్దామని కొట్టుకాడికెళ్ళి సామాన్లు అట్టుకొచ్చా. మంట ఎక్కువ కింద మాడింది, నాకు మూడింది. పక్కెళ్ళి వచ్చే లోపు కలరేసి కలిపేశారు. ఇంకేం చెప్తాం. ఎంతకీ ఫాల్ట్ ఏంటంటే ఏ వీడియోలోనూ అమ్మలేకపోవడం. మళ్ళీ పక్కెళ్ళి వచ్చే లోపు ఏరులో నూనె కూడా వేసారు. ఏం చెప్తాం.